ఏపీ హైకోర్టు కమ్యూటేషన్ తీర్పు ప్రభావంతో పెన్షన్ల పే స్లిప్పుల్లో కొత్తగా వచ్చిన మార్పులు. ఈ మార్పులు ఏంటో, ఎలాగ వచ్చాయో ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ హైకోర్టు కమ్యూటేషన్ తీర్పు ప్రభావంతో పెన్షనర్ల పే స్లిప్పుల్లో కొత్తగా వచ్చిన మార్పులు. పెన్షన్స్ పే స్లిప్పుల్లో వచ్చిన ఈ మార్పులు చూసినట్లయితే, ఈ రోజు మరలా పే స్లిప్ను డౌన్లోడ్ చేస్తే కొన్ని మార్పులు అయితే కనిపించాయి. నిన్నటి వరకు ఆ మార్పులు ఏమీ లేవు. అయితే ఆ మారిన మార్పులు అయితే ఇప్పుడు చూసినట్లయితే, కమ్యూటేషన్ తీర్పు ఫలితమేమో పెన్షనర్స్ పే స్లిప్స్ నందు కమ్యూటేషన్ రీకవరీకి సంబంధించిన ప్రారంభపు తేదీ, ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులు చేశారు. డిఆర్ చెల్లింపుల దగ్గర ఆ డిఆర్ పర్సంటేజ్ను కూడా నోట్ చేశారు. State Government Pensioners Association AP Amaravati Guntur చాలా కాలం నుండి డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ వారిని పెన్షనర్స్ పే స్లిప్పుల్లో పలు మార్పులు చేయాలని కోరడం జరిగింది. అందులో ప్రధానమైనవి డిఆర్ ఎదురుగా డిఆర్ పర్సంటేజ్ నోట్ చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ఆ విధంగా డిఆర్కి ఎదురుగా ఆ పర్సంటేజ్ని నోట్ చేస్తూ మార్పు చేశారు. కమ్యూటేషన్ రికవరీకి ఎదురుగా ప్రారంభపు తేదీ, ముగింపు తేదీ వేయాలని రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదు. కానీ కోర్టు తీర్పు ప్రభావం తరువాత ఖచ్చితంగా ఈ ప్రారంభపు మరియు ముగింపు తేదీలను నోట్ చేస్తూ పే స్లిప్పులను అయితే రివైజ్ చేశారు. స్పౌజ్ పేరు, పుట్టిన తేదీని నోట్ చేయాలని పెన్షన్స్ అసోసియేషన్ వారు ఎప్పటి నుంచో అంటున్నారు. కానీ దీని మీద మాత్రం ఇంకా ఎటువంటి మార్పు లేదు. ఆ కాలం అలాగే యథాస్థితిలో కొనసాగుతూ ఉంది. ఇక పే స్లిప్పుల్లో ఫామ్ 16ని తొలగించారు. నెట్ పేబుల్ కాలాన్ని కూడా తొలగించారు. ఏప్రిల్ నెలకి సంబంధించి ఒకరి సిఎఫ్ఎంఎస్ ఐడి ఖాతాలో మరొకరి పే స్లిప్ కనిపిస్తూ ఉంది. ఒక మొబైల్లో డౌన్లోడ్ చేసిన ఒక పెన్షనర్ పే స్లిప్ ఒక రకంగాను, అదే పెన్షనర్ పే స్లిప్ వేరొక మొబైల్లో డౌన్లోడ్ చేసి చూస్తే వేరే రకంగాను ఉంది. కాబట్టి దీని మీద పెన్షన్లు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. పే స్లిప్ని ఇంకా అప్డేట్ చేయాల్సి ఉంది. ఇది అసంపూర్తిగా ఉన్నట్లు అనిపిస్తుంది. మార్పులు ఏమైనా చేస్తారేమో వేచి చూద్దాం. ఇక పే స్లిప్లో commutation deduction starting date, ending date కొంతమందికి పెన్షన్లకి ఇంకా అప్డేట్ అవ్వలేదు. అటువంటి వారు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు.